Good morning to all అండి. సో ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి తెలంగాణ జాగ్రఫీకి సంబంధించినటువంటి కొన్ని విషయాలను ఒక రెండు నిమిషాల్లో ఒక ఇరవై విషయాలు తెలుసుకునేలాగా ప్రశ్నలు ఉన్నటువంటి అక్షరంతో ఆన్సర్ను యొక్క అక్షరం టైఅప్ చేసి ఇట్లా సింపుల్గా ప్లాన్ చేశానండి. ఒక టూ మినిట్స్ వీడియో చూసి ఒక ఇరవై విషయాలు నేర్చుకుంటారని ఆశిస్తూ ర్యాపిడ్ రివిజన్లో భాగంగా మీకు హెల్ప్ఫుల్ అవుతాయని let us start the video. So మనకు మెదక్ డిస్టిక్ను తీసుకున్నట్టయితే మెదక్ డిస్టిక్ గుండా మనకు రెండు నేషనల్ హైవేస్ వెళ్తాయండి. ఒకటి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్, రెండవది ఎన్హెచ్ వన్ సిక్స్టీ వన్. ఇది అకోలా టు సంగారెడ్డి వెళ్తుంది, ఇది మనకు కాశీ టు కన్యాకుమారి వెళ్ళేటువంటి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. రెండు కూడా మెదక్ నుంచి వెళ్తాయి. సో ఇక్కడ ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, ఇది సెవెన్ అనుకోండి ఇలా. సో ఏడుపాయల దుర్గమ్మ జాతర కూడా మనకు మెదక్ డిస్టికే. ఈ మూడు విషయాలతో సింపుల్ నేర్చుకోండి. N H forty four, N H one sixty one, Edupayala Vanadurga Bhavani యొక్క జాతర, ఇవన్నీ మూడు విషయాలు కూడా తెచ్చుకోండి. మెదక్ డిస్టిక్. మనకు మంజీరా నదిపైన ఉన్నటువంటి రెండు పెద్ద ప్రాజెక్ట్స్ నిజాం సాగర్, సింగూర్ ప్రాజెక్టులు. నిజాం సాగర్ ఇక్కడ ఆల్రెడీ సున్నా ఉంది కాబట్టి ఇక్కడ ఒకటి ఉంచండి. సో నిజాం సాగర్ యొక్క విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం టెన్ మెగావాట్స్, సింగూర్ది ఫిఫ్టీన్ మెగావాట్స్. ఇది టెన్, ఇది ఫిఫ్టీన్, రెండు కూడా మంజీరా నదిపై ఉన్నటువంటి రెండు ప్రాజెక్ట్స్. తర్వాత కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా గందిమల్ల బస్వాపూర్, గందిమల్ల గందిమల్ల పంప్ హౌస్ లేదా గందిమల్ల రిజర్వాయర్, బస్వాపూర్ పంప్ హౌస్ లేదా బస్వాపూర్ రిజర్వాయర్, ఇవి రెండు కూడా మనకు యాదాద్రి భువనగిరి డిస్టిక్లో ఉంటాయి. సో ఇక్కడ బానే అక్షరంతో భువనగిరి డిస్టిక్ అని జ్ఞాపకం పెట్టుకోండి. Gandimalla pump house, Baswapur pump house మనకు ఏ డిస్టిక్ అని రెండు యాదాద్రి భువనగిరి డిస్టిక్ అని జ్ఞాపకం పెట్టుకోండి. సో బాణి అక్షరంతో రెండు జాతరలు నారాయణపేట డిస్టిక్లో ఉంటాయి. బావోజీ జాతర, బైండ్ల ఎల్లమ్మ జాతర. బావోజీ జాతర, బైండ్ల ఎల్లమ్మ జాతర రెండు కూడా మనకు నారాయణపేట డిస్టికే. So Osman Sagar, so Gandipet Osman Sagar. So Osman Sagar దగ్గర ఉన్నటువంటి గండిపేట దగ్గర ఉన్నటువంటి అతిథి గృహం సాగర్ మహల్. సాగర్ మహల్ ఎక్కడ ఉంది, ఏ సరస్సు దగ్గర ఉంది ఆ విధంగా అడిగితే మనకు ఉస్మాన్ సాగర్ గండిపేట దగ్గర ఉన్నటువంటి అతిథి గృహపురం ఏంటంటే ఉస్మాన్ సాగర్, సాగర్ మహల్ ఇక్కడనే ఉంటుంది ఆన్సర్. ఉస్మాన్ సాగర్, సాగర్ మహల్. సో బావోజీ, బైండ్ల ఎల్లమ్మ నారాయణపేట. సో బస్వాపూర్ భువనగిరి అక్షరంతో జ్ఞాపకం పెట్టుకోండి. జయశెట్టి రమణయ్య గారు, సో కరీంనగర్ చరిత్ర సంస్కృతి రాసినటువంటి ఒక గొప్ప చరిత్రకారుడు జయశెట్టి జయశెట్టి రమణయ్య గారిది జగిత్యాల డిస్టిక్. ఆన్సర్ ఇక్కడనే ఉంటుందండి. జయశె జయశెట్టి రమణయ్య జగిత్యాల డిస్టిక్, ప్రముఖ చరిత్రకారుడు జయశెట్టి రమణయ్య జగిత్యాల డిస్టిక్. జ జ. సో అరుగుల రాజారాం ఎత్తిపోతల పథకం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో మనకు అరుగుల రాజారాం ఎత్తిపోతల పథకం నిజామాబాద్ ఏ డిస్టిక్లో ఉంది? రాజారాం నిజామాబాద్, రాజారాం నిజామాబాద్ ఏ డిస్టిక్ ఉంది? అరుగుల రాజారాం ఎత్తిపోతల పథకం ఏ జిల్లాలో ఉంది? నిజామాబాద్. అరుగు రాజారాం నిజామాబాద్ ఇట్లా రాసుకోండి. సో మనకు జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిలో జమ్మికుంటలో రెండవ విడత గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు. సో జమ్మికుంట జూలై ఇరవై ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ వన్లో రెండో విడత గొర్రెల పంపిణీ కార్యక్రమం ఎక్కడ చేశారండి? జమ్మికుంట జూలై రెండు ఇరవై ఎనిమిది. జమ్మికుంట జూలై ఇరవై ఎనిమిదిలో రెండు వేల ఇరవై ఒకటిలో రెండో విడత గొర్రె పంపిణీ కార్యక్రమం. కామారెడ్డి ఇక్కడ డా వస్తుంది కదండి, దీన్ని డైరీ కళాశాలగా మార్చేసేయండి. కామారెడ్డి ఇక్కడ డా వస్తుంది కదా, దీన్ని డైరీ కళాశాలగా మార్చేసేయండి. సో డైరీ కళాశాల ఉన్నటువంటి పట్టణం ఎక్కడ ఉందండి? కామారెడ్డి డిస్టిక్లో ఉందని జ్ఞాపకం పెట్టుకోండి. డైరీ కళాశాల కామారెడ్డి డిస్టిక్. ఇక్కడ డా ఉంది కదండి, డా తోటి డైరీ కాలేజ్. రాష్ట్రంలో ఒకటే ఒక డైరీ కళాశాల ఉంది, అది ఏ డిస్టిక్లో ఉంది? కామారెడ్డి. డా for dairy college Kamareddy, at Kamareddy. So కొన్ని మనకు టీఎస్ రవాణా శాఖకు సంబంధించినటువంటి కోడ్స్, రవాణా శాఖ కోడ్స్ కొంచెం సింపుల్ ఇట్లా జ్ఞాపకం పెట్టుకోండి. మేడ్చల్ మల్కాజ్గిరి మొత్తం ఎనిమిది అక్షరాలు. సో మెడికల్ మల్కాజ్గిరికి ఇచ్చినటువంటి రవాణా శాఖ ఇచ్చినటువంటి టీఎస్ కోడ్ ఎంత? జీరో ఎయిట్. ఇవి ఎయిట్ లెటర్స్ ఉంటాయి. సో టీఎస్ ఎయిట్ అనుకోండి. Adilabad T S one. So Adilabad ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏ ఫర్ వన్ అనుకోండి. సో జీరో వన్ అనేది ఆదిలాబాద్ డిస్టిక్. కొమరం భీమ్ ఇక్కడ ఆల్రెడీ జీరో ఉంటుంది కదా, దీనికి ముందర ఒక రెండు పెట్టేయండి. సో ఇరవై టీఎస్ ట్వంటీ ఏ డిస్టిక్ని సూచిస్తుందండి? కొమరం భీం ఆసిఫాబాద్ మనకు టీఎస్ ట్వంటీ కోడ్ నెంబర్ సూచిస్తుంది. ఇవి రెండు కలిపి చదువుకోండి. నిజామాబాద్ పదహారు టీఎస్, కామారెడ్డి పదిహేడు టీఎస్. ఈ టీఎస్ కోడ్ పదహారు నిజామాబాద్, నిజామాబాద్ నుంచి వేర్పడినటువంటి కామారెడ్డి టీఎస్ సెవెంటీన్. ఇవి కలిపి చదువుకోండి. సో మనకు మందమర్రి జగి లెదర్ పార్క్ మంచిర్యాల డిస్టిక్లో ఉంది. మందమర్రి ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. Mandamarri leather park Mancherial district. So Jinkunta leather park, Jinkunta leather park నాఫర్ నాగర్ coffer Kurnool, Nagar Kurnool district. Jinkunta leather park Nagar Kurnool. So Duddeda, so Duddeda అనుకోని లేకపోతే సిద్దిపేట, దుద్దెడ సిద్దిపేట ఈ విధంగా రాసుకోండి. దుద్దెడ సిద్దిపేట. సో ఈ మూడు లెదర్ పార్కులు. సో మనకు Mandamarri leather park Mancherial district, Jinkunta Nagar Kurnool district, Duddeda Siddipet అనుకోండి, దుద్దెడ అనుకోండి లేకపోతే సిద్దిపేట. పౌలస్తేశ్వరాలయం పొలాస, పౌలస్తేశ్వరాలయం పొలాస. పౌలస్తేశ్వరాలయం ఎక్కడుంది? పొలవాస నాయకుల దగ్గర. పౌలస్తేశ్వరాలయం ఎక్కడుందండి? పొలాసలో ఉంది, జగిత్యాల డిస్టిక్. ఈ విధంగా కొన్ని అక్షరాలతోటి సింపుల్గా ఒక్క రెండు నిమిషాలు కేటాయించి ఒక పదిహేను నిమిషాలు నేర్చుకుంటారు ఆశిస్తూ thank you అండి. Thanks to all.